గురించి మరి తెలిసిందే. సో జాతి రత్నాలు అని చెప్పుకోవచ్చు. బట్ చింటూ మోడల్స్ అయితే రాలేదు. సో మోహన్ అయితే మనతో పాటు ఉన్నారు. సో కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే తను అలా మాట్లాడతారా, ఎవరైనా మాట్లాడిస్తారా, అసలు ఏంటి అతని పరిస్థితి అనేది కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, బాగుందా బాగుందా.
మోహన్ స్టైలీ మైది స్టైలీ అన్నావు, తీసేసావా?
మోహన్ మైలి Mohan Maili five three seven eight nine ten.
ఆ, ఆ, ఆ.
Mohan Maili five three seven eight nine ten.
Mohan smiley, okay.
Maili
స్మైల్కి వచ్చిన కష్టాలా? ఓకే. లాస్ట్లో ఏంటన్నావు?
five three seven eight nine ten.
పైతిక్ ఓహో, five six seven eight nine ten Mohan smiley.
Seven eight nine ten.
అమ్మయ్య, ఎంతసేపు వచ్చింది. ఏడు మీ దోస్తు?
అదోతో దాలే ఈరోజు.
ఎందుకు?
ఏమో కోపు తీయని తోతారు.
ఆ?
కోపు అంటే పని చేయనికి కోపు పని.
ప- పని చేయడానికి వెళ్ళినారా? దాన్ని ఏమంటారు?
అదే పొద్దు పొద్దు గుంత దోవాలా ఇట్లా అట్లా
ఆ, ఆ. దానికి వెళ్ళారు. చెప్పలేదా అన్న రాజేష్ అన్న ఇంటర్వ్యూకి పిలిచాడు అని?
చెప్పినాను తినపా నేను దాని దాని నా దిక్కే దావదు అని
ఆ, రాను దబ్బే అన్నాడు, అంతేనా?
అంతే.
ఓకే. ఏంటి మీరు అయితే ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్నారు, ఏంటి ఏంటి కథ?
అవుతాం ఇక వైదా అంటే అవుతాం ఇక.
ఉమ్.
ప్రేమ
ఫేమ <laughs> మరొకసారి చెప్పు.
ప్రేమత అవుతాం
ఫేమస్ అవుతారు. సో ఎలా ఫేమస్ అవుతావు అనుకుంటున్నావు?
అవుతాం మంచిగా తీర్మాలకు అవుతా తీర్మాలకు ఏ తింటేత
ఉమ్? ఏం చేస్తావు వీటి సినిమాల్లోకి? యాక్టింగ్. సో యాక్టింగ్ చేస్తావు కదా. సో నీకు వచ్చిన ఒక డైలాగ్ చెప్పు ఇక్కడ.
డైలాగ్ అంటే ఏం డైలాగ్ చెప్పాలి
ఈ నీకు వచ్చిన డైలాగ్ ఆడిషన్ అనుకో, ఇదే ఆడిషన్. సో పిలిచాం, సో ఆడిషన్ ఒక డైలాగ్ చెప్పు ఒక సినిమాకి అంటే ఏం చెప్తావు?
సినిమాకు?
ఉమ్.
ఉత్తని తాతే ఖాన్ వంద మందిని ఒతే తాజమ్మను
గుద్దుకి చంపితెంగుతా.
గుద్దితే తంపుదంత తెలుగా మో మైది పైతి టెన్ ఎయిట్ నైన్ టెన్.
లాస్ట్లో ఏదన్నా?
తెలుగా మో మైది పైతి.
ఆహా, నీ పేరుని ఓకే ప్రమోట్ చేసుకుంటానువా? సరే, ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
అది కోదిగి కోదిగి
కోదగిరి. కోదగిరి. సో ఆ తనది కొత్తపేట.
తనది కొత్తపేట.
మరి మీ ఇద్దరు ఎలా ఫ్రెండ్స్ అయ్యారు?
ఇతే ఇంత ఇంటర్వ్యూలో
ఇంటర్వ్యూలో ఫ్రెండ్స్ అయినారా? ఓకే, అంతకు ముందు ఎప్పుడు మీకు తెలీదు?
తెలియదు. వీడియో ఒక తూతుంది రోజు అవలేను నేను అవలేను ఇద్దరు
ఆ, ఆ, ఆ,
వీడియో ఒక తూతుంది ఇంతదామా.
ఆ.
తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తే దోతులైనాం దోతులైనాం.
దొరికారు. దోతులాడినావు. దోతులాడితే దొరికాడా? దోతులాడమంటే ఎతికారు.
దోతు అంటే పెంచు పెంచుమైనాం అంటున్నా.
ఫ్రెండ్ దోస్తులైనారా?
దోస్తులకు వచ్చిన కష్టాలు అవి. సో అంటే నువ్వేంటి ఏం చదువుకున్నావు అసలు?
నేను inter
intermediate. So ఏ గ్రూపు?
సిసి.
సిఈసి. సిఈసి లేటెట్ ఉంటే
తెలియదన్నా, మేము పోతే
కట్ చేస్తాను చెప్పునే, కట్ చేద్దాం చెప్పు.
తెలియదన్నా నాకు.
సిఈసి చదువుకున్నావు కదా,
చదవదే ఒక ఐదో అయినా బంద్ అయినా
ఐదు రోజులే, ఐదు రోజులకు రెండు రెండు సంవత్సరాల సబ్జెక్టులు అయిపోయినాయా?
బంద్ చేసిన. అంటే పిదన్ దావు చేసింటి, పిదన్ దావు చేస్తే అన్నది వచ్చి కొత్త కొట్టిండు, అతే బంద్ అయింది.
ఎందుకు కొట్టారు?
దవ్ చేస్తే కొత్తదా మరి?
ఏం చేస్తే?
దవ్ చేస్తే
డవి చేస్తే లవ్వా?
లవ్ లవ్ లవ్.
లవ్ చేసినావా ఇంటర్లోనే? ఎవరా అమ్మాయి?
అమ్మ పేరు సువర్ణ.
సువర్ణ. అబ్బా బాగుంటుంది సువర్ణ, పేరు బాగుంది.
బాగుంటుంది, బాగుంది.
సరే ఎందుకు కొట్టారు? నువ్వు చేసినావు కానీ అమ్మాయి చేయలేదని కొట్టినారా?
ఊతే మెసేజ్ పెట్టినా వాట్సాప్దా
వాట్సాప్లో ఏటని
అని
ఆయా ఆయా అని పెడితే కొట్టారు వచ్చి.
రెండు మూడు సార్లు పెట్టినా దాన్ని తూతిండు. ఏమంటావు అంటే మేము అప్పుడు మందు తాగింటాం. మందు అయితే తాగిన మేము దాదాకి తూతుకున్నాం. అది ఓ ఆటో ఎత్తుకొని వచ్చింది మొత్తం మందిని దోతులని. మేము ముద్దామే కొత్త కొట్టింది.
ముగ్గురే కొత్త కొట్టిండు, కొల్ల కొట్టాడు, వదిలేసావు మరి అప్పుడు?
వద్దేసి కాదైతే బంద్
కానీ మరి సువర్ణకి చెప్పలేదా?
చెప్పిన పాపం అన్నది
అంతేనా మరి లవ్ చేయలేదా?
దావతే.
సరే పాత సినిమాలు ఎక్కువ ఇలాగే లవ్ స్టోరీలు వస్తాయి కదా
నాది తీన్మలకైంది, అందుకే తీన్మల కొత్త
సినిమాల్లోకి.
తీన్మల తీన్మలకు
సినిమాల్లోకే ఒక సువర్ణకి సినిమాలు అంటే ఇష్టమా? అందుకే సినిమాల్లోకి వెళ్తావు. సరే సినిమాల్లో ఏం చేద్దాం అని అంటే యాక్టింగ్ చేస్తాను అనుకో.
యాక్టింగ్ కాదు, హీరో కానీ ఎంత ఉంటా దోతులాక హీరో ఎంత హీరో ఎంత పుష్ప సినిమా ఎంత ఉంటాడు చూడు.
హీరో హీరోకి ఎంత ఉంటుంది?
ఏంటిది
ఏ మరి అంత హీరోకి ఎంత ఉంటుందని?
హీరో ఎంత
హీరో ఎంత? ఓకే ఓకే, హీరో హీరో వెనకతలు ఫ్రెండ్ క్యారెక్టర్.
అట్లా అట్లుంటా.
బట్ ఆ హీరోకి మాత్రం పిచ్చెక్కిపోద్ది నువ్వు వాడిని మాటలతోనే. ఆడికి అర్థం కాదు, డైరెక్టర్కి అర్థం కాదు,
ఎంత అర్థం కాదు, అర్థమవుతుంది నీకు, అర్థమవుతుందే నీకు?
అర్థమవుతుంది. ఏదో కొంచెం కష్టపడతాను తమ్ముడు. సో అంటే ఇప్పుడు ఈ హీరోకి వెళ్తారంటాం, అదే హీరో ఎంట.
హీరో ఎంత
సో ఏ హీరో ఎంట వెళ్ళాలనుకుంటాను?
విజయ్ దేవరకొండ
కొండ. ఓకే. సో ఎందుకని విజయ్ దేవరకొండ నువ్వు అంత ఫ్యానా? డైహార్డ్ ఫ్యానా?
దయాల్ ప్యాన్
అది ఎందుకు అంత ఇష్టం అని?
అంతే బాగా రౌడీ అతాయి.
రౌడీ మొత్తానికి రౌడీ ఇలాగ అంటాను కానీ కుమ్మ కుమ్మారా నీకు.
అప్పుడు తొమ్మిది ఇప్పుడు కాదు.
ఇప్పుడైనా అదే పది మంది వస్తే ఏం చేస్తావు?